Welcome to Red TV. నేను మీ తేజ. Ranganna death mystery. So రీసెంట్గా వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ప్రత్యక్ష సాక్షి రంగన్న హఠాత్గా మరణించారు. తర్వాత ఆయన బాడీని పోస్ట్ మార్టం చేయాలంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కోరారు. అయితే పోస్ట్ మార్టం చేశారు, మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయాలంటూ కూడా చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది అంటే రంగన్న డెత్ మిస్టరీతో వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఏమైనా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? ఇదే విషయాన్ని మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఆల్రెడీ ఈ విషయం గురించి మనం డిస్కస్ చేసాం. సో అతని సహజ మరణం అనుకున్నాం. ఇంతకు ముందు కూడా అదే హత్య కేసుకు సంబంధించి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి చాలా మంది సహజ మరణం చెందారని మీరు చెప్పారు. అయితే రంగన్న డెడ్ బాడీని మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయాలంటూ కూడా కోరుతున్నారు. సో దీనికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ చెప్తారు?
సహజ మరణాలు కాదండి, ఒక అతను ఆత్మహత్య చేసుకున్నాడు, మిగిలినవి మరణించారు వాళ్ళు. అందులో ఒక జగన్ బంధువు కూడా ఉన్నాడు. ఎవరున్నప్పటికీ చనిపోవటం అనేది జరుగుతోంది ఫ్రీక్వెంట్గా. ఇది జనరల్గా ఏ కేసులోనైనా సాక్షులు చనిపోతున్నారంటే ఆ కేసును డైల్యూట్ చేయటం కోసం జరుగుతున్న ప్రక్రియ అని అనుకుంటారు ఎవరైనా. ఎక్కడైనా జరిగే ప్రొసీజరే అది. అంటే కేసు గెలవాలి అనుకుంటే సాక్షుల్ని మేనేజ్ చేసి గెలవాలి, లేదు సాక్షుల్ని చంపేసైనా గెలవాలి, ఇది ప్రోగ్రాం. అయితే ఇక్కడ సాక్షుల్ని చంపేసి గెలవాలనుకున్నారా అనేది ప్రశ్న. సాక్షుల్ని నిజంగా చంపేసి గెలవాలనుకుంటే అది ప్రపంచానికి ఈజీగా తెలిసిపోతుంది. అంత అమాయకంగా ఉండుంటారా? ఒకవేళ ఎవరి మీద ఇప్పుడు డౌట్స్ ప్రపంచానికి? జగన్ మీద, వైఎస్ భారతి మీద, అవినాష్ మీద డౌట్, కడప ఎంపీ అవినాష్ మీద డౌట్. ఈ వీళ్ళు వీళ్ళని చంపేస్తున్నారు అనేది ఎస్టాబ్లిష్ కావాలి ప్రజల మనసుల్లో అనే ఉద్దేశంతో ఇదంతా ప్రచారం జరుగుతోంది. వాళ్ళు అంత ఇన్నోసెంట్గా ఉన్నారా అనేది ప్రశ్న. అంటే ఇలా చంపేయటం వలన, చంపేయటము మేనేజ్ చేయటము రెండు పద్ధతుల్లో కేసు గెలవచ్చు. మేనేజ్ చేసుకుని కేసు గెలవటానికి జనరల్గా ఎవరైనా చొరవ చూపిస్తారు, అంతే తప్ప చంపేసి తామెరుక్కునే ప్రయత్నం ఎవరు చేసుకోరు.
అవును.
కాబట్టి ఇక్కడ మొదట ఆయనకు అనారోగ్యం ఉంది, శ్వాస సంబంధమైన జబ్బులతో ఉన్నాడు ఆయన. ఆయన తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఈ క్రమంలో ఆయన చనిపోయాడు. ఈ చనిపోవటం అనేది ఎవరో వచ్చి కొట్టారు, కొట్టడం వల్ల చనిపోయారు అనేది ఒక వార్త. దానికి సంబంధించిన ఆధారాలు ఏమిటి అనేది తెలియదు. ఇప్పుడు ఈ పోస్ట్ మార్టం చేయిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ముందు పోస్ట్ మార్టం చేయించినప్పుడు కూడా ఇదే ప్రభుత్వం ఉంది.
ఇదే ప్రభుత్వం ఉంది, ఇదే అధికారులు ఉన్నారు, వీళ్ళ మోటో కూడా ఇదే. ఇప్పుడు అధికారులు కూడా ఏదో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేస్తున్న అధికారులు ఎవరు ఎక్కడా లేరు కదా. మనం చూస్తున్నాం, చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు, తీసుకెళ్తున్నారు. అంటే ప్రైవేట్ కంప్లైంట్ల మీద ఉత్సాహంగా స్పందించి ఆ ప్రైవేట్ కంప్లైంట్లో ఉన్న వ్యక్తులను ఎక్కడ ఉన్నా కానీ లాక్కొచ్చి కోర్టులు ఎమ్మటి తిప్పుతున్నారు కదా, పీటీ వారెంట్లు వేసి, పోసాని కృష్ణమురళి లాంటి వాడిని. కాబట్టి పోలీసులు చాలా అంటే హార్డ్ కోర్ ప్రభుత్వ అనుకూల పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు. వ్యవహరిస్తున్నప్పుడు ఇక్కడ అతని పోస్ట్ మార్టం రిపోర్ట్ తేడాగా వచ్చే అవకాశం ఎందుకుంటుంది అంటే వీళ్ళు అనుకున్న ఎసెన్స్ దానిలో రాక రీపోస్ట్ మార్టంకి వెళ్తున్నారా అనేది ఒక డౌట్. ఒకవేళ రీపోస్ట్ మార్టంలో వీళ్ళు అనుకున్న ఎసెన్స్ వస్తే మరి ఆ అకౌంట్లో ఎవరిని అరెస్ట్ చేస్తారు? అవినాష్ నవైనా టచ్ చేసే అవకాశం ఉందా? లేదు. ఈ జరిగినటువంటి అన్ని మరణాల మీద ఏదైనా ఎంక్వైరీ చేస్తున్నారు. ఆల్రెడీ దీని మీద ఒక ఎంక్వైరీ చేయడానికి ఒక ఆఫీసర్ మీద వేశారు. అలా మిగిలిన మరణాల మీద కూడా విచారణ జరిపి చేస్తారా అనేది ఒక సందేహం. దీంతో పాటు ప్యారలల్గా మీరు ఎంతకాలం ఎందుకు డ్రాగ్ చేస్తున్నారు కేసుని అనేది ప్రధానమైన ఆరోపణ. ఇప్పుడు 6 ఏళ్ళు అయిపోతుంది,
దాదాపు 7 ఏళ్ళు అయిపోయింది సార్.
7 ఏళ్ళు అయిపోయింది. 7 ఏళ్ల నుంచి ఆ కేసు ఎందుకు పెట్టు కూర్చున్నారు? తొందరగా అవగొట్టేసి ఆ నేరస్తుల వరకు శిక్షలు వేసేస్తే పని అయిపోతుంది కదా. మీరు ఇంకొక 5 ఏళ్ళు పెట్టు కూర్చుని వాళ్ళు చచ్చిపోయారు వీళ్ళు చచ్చిపోయారు అని గొడవ చేస్తే ప్రయోజనం ఏముంది? ఇంకో 10 ఏళ్ళు ఇలాగే నడుస్తుంది కేసు. ఇలాగే నడిచినప్పుడు మీరు తొందరగా ట్రయల్ కమెన్స్ చేయాలి, వేగంగా ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలి అనే దాంతో పనిచేస్తే తొందరగా కేసు డిస్పోజ్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు లాగుతున్నారు? ఆల్రెడీ మీకు రావాల్సినటువంటి సాక్ష్యాలు వచ్చాయి. అక్కడ జరిగిన దానికి సంబంధించి మీరు ఎవరినైతే అనుమానించారో వాళ్ళని అరెస్ట్ చేశారు ఇంతకుముందు. అందులో కొంతమంది మీకు అప్రూవర్లుగా మారిపోయారు.
అవును, దస్తగిరి అనే వ్యక్తి అప్రూవర్గా మారారు.
అప్రూవర్లు ఉన్నారు మీ దగ్గర, అన్ని సోర్సు ఉన్నాయి మీ దగ్గర. ఇంకెందుకు మీరు అనుకున్నటువంటి వాళ్ళని వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు కదా, ఎవరు దీని వెనకాల ఉన్న సూత్రధారులు ఎవరు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్న సూత్రధారులనే పట్టుకొచ్చి లోపలేసి
నువ్వు ఓపెన్ గా చెప్తున్నా కానీ వాళ్ళని తీసుకొచ్చి విచారించడానికి కూడా వీళ్ళకి అంటే లైక్ ఎందుకు చేయలేకపోతున్నారు?
ఎందుకు చేయలేకపోతున్నారు?
వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నా కానీ.
వ్యవస్థలు జగన్ చేతుల్లో లేవు.
ఈ కేసు సంబంధించి సంబంధం ఉంది అని చాలా పేర్లు మాట్లాడుతున్నారు.
అవును.
రకరకాల మాధ్యమాల్లో రకరకాల స్కిట్లలో కూడా రెడిక్యూల్ చేస్తూ కూడా కథలు నడిపారు. జగన్కి సంబంధం ఉందన్నారు, జగన్ కంటే కూడా భారతి గారికి సంబంధం ఉందన్నారు, అవినాష్కి ప్రత్యక్ష సంబంధం ఉంది, అసలు ఆ రోజు అక్కడే ఉన్నాడు అతను అని కూడా అన్నారు. ఇన్ని మాట్లాడుతున్నప్పుడు వీటన్నిటిని సుమోటోగా తీసుకుని ఎందుకు అతన్ని లోపలేయట్లేదు, ఎందుకు కేసు జాప్యం జరుగుతోంది, ఇలా చనిపోయిన వాళ్ళ శవాలను పెట్టుకుని దాన్ని రీపోస్ట్ మార్టం చేసుకుంటూ కాలక్షేపం చేయటమేనా, లేదు ఈ కేసు క్లోజ్ చేసే ఉద్దేశం ఏదన్నా ప్రభుత్వానికి ఉందా? ఉంటే తొందరగా అది చేయటం బెటర్. ఈ రీపోస్ట్ మార్టంలు ఇప్పుడు వీళ్ళ మరణాలు సహజ మరణాలా అసహజ మరణాలా అనే దాని మీద మీడియాలో డిస్కషన్స్, ట్రయల్స్ జరపటం ఇదంతా దేన్ని సూచిస్తుంది? ప్రజల మనసుల్ని కలుషితం చేయాలి అనేది కనిపిస్తోంది ఇంటెన్షన్. ఓకే, మీరు ఇంటెన్షన్ బాగానే ఉంది, తొందరగా కేసు తేల్చి వాళ్ళనే లోపలేసేయండి. అప్పుడు ఇంకా ప్రజలకి అర్థమవుతుంది కదా ఎవరు నేరస్తులు ఎవరు కాదు అని. అర్థమైపోతే వాళ్ళని పక్కన పెట్టేస్తారు కదా ప్రజలు స్వయంగా, మీరు వేరే మ్యానిపులేషన్ చేసే అవకాశం లేకుండా. కాబట్టి ఆ దిశగా నడవాలి, ఆ దిశగా వెళ్ళి
సరే, ఈ రంగన్న మృతి చెందిన తర్వాత సునీత కానీ షర్మిల కానీ, ఎందుకంటే ఎలక్షన్ టైంలో వీళ్ళిద్దరూ కూడా ఈ వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి చాలా చాలా ఫైట్ చేశారనే చెప్పుకోవాలి. మరి ఇలాంటి ప్రత్యక్ష సాక్షులు మరణిస్తున్నప్పుడు వీళ్ళు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా ఆవిడ తరచూ ఢిల్లీ వెళ్ళేది. ఎవరు? సునీత గారు. ఆవిడ ఢిల్లీ వెళ్ళేవారు. ఇక్కడ కూడా మీడియా ముందుకు తరచూ వచ్చి నా కేసు ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని బాధపడేది ఆవిడ. ఆవిడ బాధకి, ఆవిడ బాధపడతాను అంటే కెమెరాలు పెట్టడానికి చాలా చాలా మాధ్యమాలు రెడీగా ఉండేవి.
ఆమె ఏం చెప్తుందా అని.
ఏం చెప్తుందా అని కాదు, ఆ చెప్పిన దాన్ని అవతల వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఎలా వాడొచ్చా అని.
ఓకే.
ఎవరిని ఆవిడ ఏం మాట్లాడుతుంది, జరగట్లేదు, నా కేసు ముందుకు వెళ్ళట్లేదు, నాకు అన్యాయం జరుగుతోంది అని మాట్లాడితే చాలు. చెల్లెలికి అన్యాయం జరుగుతోంది, బాబాయిని చంపిన వాళ్ళని పట్టించుకోవట్లేదు అని అప్పటి సీఎం మీద దాడి చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రోజుల్లో తెలుగుదేశానికి సంబంధించిన మీడియా అంతా అక్కడ కెమెరాలు పెట్టుకుని కూర్చునేది. ఇప్పుడు ఎవరు పట్టించుకుంటున్నారు? ఇప్పుడు ఆవిడ మాట్లాడితే ఒకవేళ అదే కంటెంట్ ఇప్పుడు మాట్లాడితే 10 నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు ఏమీ జరగలేదు నా కేసులో అంటే ఇదే అటెన్షన్ పే చేస్తారా? అప్పుడు పే చేసిన అటెన్షన్ ఇప్పుడు పే చేస్తారా? చెయ్యరు కదా. అందుకని మీడియా వెళ్ళటం లేదు, వాళ్ళు మాట్లాడటం లేదు. అదొక విచిత్రమైన పరిస్థితి.
లేదు దీన్ని సీరియస్గా ఏదన్నా అభయం దొరికిందా, ఏమన్నా సాక్ష్యాలు దొరికేస్తే కేసు జరిపేయండి, కేసు తొందరగా ట్రయల్ కంప్లీట్ చేసి శిక్షలు వేసేసి లోపల పడేయండి.
ఓకే.
తర్వాత వాళ్ళు కంటెస్ట్ చేసుకుంటారా, గెలుస్తారా, ఓడిపోతారా అనేది వాళ్ళ కర్మ. మీరు ఎంతకాలం డ్రాగ్ చేస్తే, మీరు డ్రాగ్ చేసే కొద్దీ ఎవరో ఒకరు చనిపోతూనే ఉంటారు. చనిపోయినప్పుడల్లా ఒక ఇష్యూ చేసేసి అయిపోయింది ఈ పూటకి ఒక బండ ఇస్తాం అవతల వాళ్ళ మీద, మిగిలిన తర్వాత చూసుకుందామని మళ్ళీ సైలెంట్ అయిపోతున్నారు అందరూ.
అవును.
ఇది కరెక్ట్ కాదు కదా. మీరు వాళ్ళు సాక్షుల్ని చంపేస్తున్నారు అనుకున్నప్పుడు మిగిలిన సాక్షుల్ని ప్రొటెక్ట్ చేసి వాళ్ళకి రక్షణ కల్పించి తొందరగా కేసు తేల్చేయండి.
లేదంటే ఇంకా చాలా మంది చనిపోయే అవకాశం ఉంటుంది.
చనిపోవచ్చు, అది న్యాచురల్ డెత్ అని వాళ్ళు అంటారు, కాదని మీరంటారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చినటువంటి డాక్టర్ అమ్ముడుపోయాడు అంటారు, లేకపోతే ఆ డాక్టర్ని సస్పెండ్ చేస్తారు, ఇంకేదో జరుగుతుంది. ఎందుకు ఇన్ని గందరగోళాలు ఎందుకు చేయాలి అనేది. మీరు కేసు ట్రయల్ ఎందుకు కమెంట్స్ చేయలేకపోతున్నారు? 7 ఏళ్ల నుంచి ఎందుకు పెట్టి కూర్చున్నారు? మీకు అధికారం వచ్చిన తర్వాత కూడా ప్రథమ ప్రాధాన్యతగా దాన్ని తేల్చేసి ఆ అకౌంట్లో కనుక జగన్ని లోపలే తలుచుకుంటే వేసేస్తే దానిలో బెయిల్ తీసుకుని బయటకు వచ్చే లోపు, అంటే ఒకవేళ క్రైమ్ ఎస్టాబ్లిష్ అయితే అతని మీద ఎస్టాబ్లిష్ అయితే పర్మనెంట్గా లోపలికి వెళ్తాడు, మీకు ప్రాబ్లమే లేదు కదా. హ్యాపీగా మీకు ఒక ప్రత్యర్థి రాజకీయ పార్టీ సీన్లో నుంచి తప్పుకుంటుంది, అది ఆనందకరమే కదా. ఎందుకు ఆ పని చేయట్లేదు? అందుకని సంథింగ్ గందరగోళం ఉంది అక్కడ. ఆ గందరగోళాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది అధికార పార్టీ, అంతే తప్ప ఆ ఇష్యూని రిజాల్వ్ చేయాలని అనుకోవడం లేదు.
ఓకే.
ఇదొక విషాదం. అందుకని ప్రతి ఒక్కరూ చనిపోతున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు కానీ కేసు నడపని వాళ్ళ గురించి మాట్లాడట్లేదు.